Monday morning ten o'clock అనుకుంటాను. ఇంకా ఆ రోజైతే chittoorకి వెళ్ళినాము. ఇంకా ఆ రోజే దివాళీ అనమాట. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మేము పూజ అది చేసుకోవాలి. ఇంటికి కావాల్సినవన్నీ కూడా తీసుకెళ్ళాలి. అంటే పూజకు కావాల్సినవి మెయిన్ తమలపాకులు, వక్కలు, బ్లౌజ్ పీసులు, బ్యాంగిల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఆ రోజే తీసుకుందాం అనేసి అయితే వచ్చిన్నాము. ఇంకా నోముల దారాలు కూడా ఆల్మోస్ట్ అత్తయ్య తీసుకెళ్ళిపోయినారు. కొన్ని సరిపోలేదని చెప్పి మళ్ళీ నేను తీసుకుందామని వచ్చినాము. ఎలానో టూ వీలర్ తీసుకున్నాం కాబట్టి సరిపోయింది సందుల్లో గొంతుల్లో తిరగడానికి. లేకపోతే అసలు మామూలుగా ఉండేది కాదు మాకు రచ్చ. ఎంత ఫుల్ ట్రాఫిక్, ఎంత జనాలు ఉన్నారంటే ఆ రోజు పండగ అంటే ఏంటని ఆ రోజు అర్థమైంది. అంత దారుణమైన జనాలు ఉన్నారు. అక్కడక్కడ ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కటి దొరుకుతుంది కాబట్టి మోస్ట్లీ తిరుగుతూనే అన్నీ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే బ్లౌజ్ పీసెస్ అది తీసుకుంటున్నా నేను. సో షాప్స్ కూడా ఆ పాటికే అంటే ఫెస్టివల్ రోజు సిక్స్ ఓ క్లాకే మార్నింగ్ ఓపెన్ చేసేస్తారంట. సో ఫైనల్గా అన్నీ కొనుక్కునేసాం. ఇంక ఇంటికి స్టార్ట్ అవుదాం అనే టైంకి అయితే మాత్రం ఫుల్గా రెయిన్ పడిపోయింది. అసలు మామూలుగా పడలేదు రెయిన్ అయితే. ఎలానో మిడిల్లో ఉన్నప్పుడు పడలేదు, లేదంటే తడిచిపోయి ఏమీ కొనేదానికి కూడా అయ్యిండదేమో. మొత్తం కొనుక్కున్న తర్వాత అయితే వర్షం పడింది. ఎందుకోనండి ఈ దివాళీ అసలు ఫెస్టివల్ లాగానే అనిపించలేదు. Any time twenty four by seven వర్షం పడుతూనే ఉంది. అసలు ఆ వర్షంలో ఏం ఫెస్టివల్ చేసుకుంటాం చెప్పండి. chittoor వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఈ ప్లేస్ని గుర్తుపట్టగలుగుతారా? గుర్తుపడితే మాత్రం కింద నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.